ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన వైసీపీ నేత కాకినాడలో అంట. చిన్న తప్పుతో ట్రోలింగ్స్ ఏకంగా సీఎంను. చూడండి, రావాలి జగన్, కావాలి కన్నబాబు, మా అందరి కోసం సునీల్. చలమల శెట్టి సునీల్, కురసాల కన్నబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, పుల్లా కోటేశ్వరరావు గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కాకినాడ స్మార్ట్ సిటీ. అబ్బో, స్మార్ట్ సిటీ ఎమ్మెల్యేనా? ఇక్కడ ఏదో మిస్టేక్ జరిగిందంటండి. ఆ ఒక్క ఫోటో సోషల్ మీడియాలో ఉదయం నుంచి భయంకరంగా ట్రోలింగ్ అవుతుంది. ఏంటో చూద్దాం, చూడండి. కాకినాడ రూరల్ ప్రజలారా, జగ జనాన్ని జగన్ నమ్మాడు. ఏం రాశారు? కాకినాడ రూరల్ ప్రజలారా, జనాన్ని జగన్ నమ్మడంట. జగన్ అన్నని మీరు నమ్మండి అని ఇక్కడ రాశారు. జగన్ నమ్మడు అంటే ప్రజల్ని జగన్ నమ్మడు, కానీ జగన్ ప్రజలు నమ్మాలంట. ఈ ఒక్క ఫోటో సోషల్ మీడియాలో భయంకరంగా వైరల్గా అవుతుంది. అసలు ఏంటి వివరంగా వివరంగా వెళ్ళి వివరాల్లోకి తెలుసుకుందాం. ఇదిగో ఇదే ఫోటో అండి. కాకినాడలో వైఎస్ఆర్సీపీ నేతలు ఏర్పాటు చేసిన ఫ్లెక్స్ ఇప్పుడు చర్చనీయాంశమైంది. రూరల్ మండలం సర్పవరంలో వైఎస్ఆర్సీపీ నేతలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలే సీఎం జగన్ ను అబాస్ పాలు చేసింది. సిద్ధం పేరుతో ఉన్న ఈ ఫ్లెక్సీలో కాకినాడ రూరల్ ప్రజలారా, జనాన్ని జగన్ నమ్మడు, జగన్ అన్నని మీరు నమ్మండి, మీ ఓటు ద్వారా జగన్ అన్న దీవిస్తారని ఆశిస్తున్నారంటూ ముద్రించారంట. బాగా రాశాడు ఎవడో కానీ, కరెక్ట్ గా రాశాడు, ఉన్నది రాశాడు, వాస్తవాన్ని రాశాడు, నిజం రాశాడు, అది మనసులో ఉంది కాబట్టి రాశాడు. అది నాకు తెలిసి ఏదో తప్పుదోవ జరిగిన పరిణామం అయితే కాదు, ఉన్నది కరెక్ట్ గా కరెక్ట్ గా రాశాడు అనుకుంటున్నాను నేను. వాస్తవానికి కాకినాడ రూరల్ ప్రజలారా, జనాన్ని జగన్ నమ్మాడు, జగన్ అన్నని మీరు నమ్మండి, మీ ఓటు ద్వారా జగన్ అన్న దీవిస్తారని ఆశిస్తున్నాం అని ముద్రించాల్సింది. కానీ ఒక చిన్న తప్పుతో అర్థమై మారిపోయిందంట. చూడండి, ఈ తప్పును గమనించి కొందరు ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్ అయింది. అప్రమత్తమైన స్థానిక నాయకులు నమ్మడనే పదాన్ని నమ్మాడు అని మార్చారు. తర్వాత ఆ పదంపై కాగితం అంటించారు. దానికోసం దాన్ని కొందరు తొలగించడంతో గత్యంతరం లేక ఏకంగా ఫ్లెక్సీని తీసేశారు. సీఎం జగన్ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, ఎమ్మెల్యేలు ద్వారంపూడి కన్నబాబు ఫోటోలతో ఉన్న ఈ ఫ్లెక్సీని స్థానిక వైఎస్ఆర్సీపీ నేత పుల్ల కోటేశ్వరరావు ఏర్పాటు చేశారంట. మొత్తం వీళ్ళు ఏర్పాటు చేసిన దాంట్లో జగన్ నమ్మాడు, మీరు కూడా జగన్ని నమ్మండి అని వ్రాయవలసిన చోట జగన్ నమ్మడు, కానీ మీరు జగన్ నమ్మండి అని రాశారంట. సో వీరు దీన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నించారంట, కానీ ఎవరో ఆ స్టిక్కర్ని పీకేశారంట. సో మొత్తానికి బ్యానర్ చింపారు దొబ్బారంట. అలా ఉంది. వీళ్ళు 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 ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారంటే వీళ్ళు పరిపాలిస్తారంట. ఆ పరిపాలన మనం అనుభవించాలంట. మళ్ళీ ఏ మోహం పెట్టుకుని ఓటేస్తాం మనం, ఒకసారి ఆలోచించండి. ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక ఫెలో నిండు చట్టసభల్లో లోకేష్ గారిని అవమానించారు, అసహ్యంగా మాట్లాడాడు, దుర్భాషలాడాడు. మీ ఇష్టం, ఓటనే ఆయుధం మీ చేతిలో ఉంది, ఆలోచించుకుని ఓటేసుకోండి. వన్ సెవెంటీ ఫైవ్ అట వన్ సెవెంటీ ఫైవ్ మళ్ళీ నువ్వే సీఎం జగన్ అన్న అని వీళ్ళకి వీళ్ళు వీళ్ళే డప్ప కొట్టుకుంటున్నారు. కానీ మొత్తానికి వీడు ఎవడో కానీ భయంకరంగా ట్రోలింగ్ చేశాడంటే బాగా రాశాడు. నాకు తెలిసి వాడు కూడా ఒక వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అభ్యర్థి అయితే కాదు, కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ద్వారా నష్టపోయిన అభ్యర్థి మాత్రం అయితే నేను చెప్పగలను. కానీ మీరు చేసిన ఒక ఫ్లెక్సీ ఒక చిన్న తప్పుతో భయంకరంగా వైరల్ అయిపోయారు. మీ కొమ్మని మీరే, నేను చెప్తాను, వైసీపీ గవర్నమెంట్ కూలిపోవడానికి మీ చెట్టును మీరే నరుక్కుంటున్నారు, మిమ్మల్ని ఎవ్వరూ విధ్వంసం చేయట్లేదు. ఇంకా మీ ఇష్టం. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.